నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. బి ఆర్ ఎస్ పార్టీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ముఖ్య కార్యకర్తల సమావేశం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలో శనివారం నాడు కేఎన్ఆర్ ఫంక్షన్ హాల్లో జరిగిన బీఆర్ఎస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశంలో పినపాక నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే మాట్లాడుతూ పార్లమెంటు ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీ అధిష్టానం మాజీ ఎంపీ మాలోత్ కవితని నియమిస్తున్న తరుణంలో మళ్లీ తెలంగాణ ప్రజలు పార్లమెంట్ ఎన్నికల్లో అత్యధిక మెజార్టీతో బీఆర్ఎస్ పార్టీ నియమించిన అభ్యర్థిని మాలోత్ కవిత అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. మరింత సమాచారం మీడియా ముఖంగా మాట్లాడడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ తాతా మధుసూదన్ రావు మరియు మాజీ ఎంపీ మాలోత్ కవిత, వెంకటాపురం మండల అధ్యక్షులు గంప రాంబాబు, ములుగు జిల్లా నాయకులు కాకులమర్రి లక్ష్మణ్ బాబు, టీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అధిక సంఖ్యలో పాల్గొన్నారు. Reporting SR7 TV news reporter Tursa Chanti.
మనం పార్టీ కార్యకర్తలకి నాయకులకి దిశానిర్దేశం చేయటం. సో ఈరోజు కూడా మండలాల్లో ఉన్నటువంటి ముఖ్య నాయకులందరూ కూడా హాజరు కావడం జరిగింది. కొంతమంది మ్యారేజెస్ ఉండటం వల్ల కొంతమంది రాలేకపోయారు. భద్రాచలం నియోజకవర్గం జిల్లా అంతా ఒకవైపు ఉన్నా కానీ భద్రాచల ప్రజలు ఈ ప్రాంత నాయకుల మీద విశ్వాసంతో, స్థానిక నాయకులందరి మీద ఉన్నటువంటి వారికి ఉన్న నమ్మకం, అట్లాగే స్థానిక నాయకులు చేసినటువంటి కృషి వల్ల ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి అనేది గెలవటం అనేది జరిగింది. భవిష్యత్తులో కూడా ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మాలోతు కవిత గారికి భద్రాచలం నియోజకవర్గంలో అసెంబ్లీ ఎన్నికల్లో వచ్చేటువంటి రిజల్ట్ కంటే ఇంకా గొప్ప రిజల్ట్ వస్తుంది అనేటువంటిది 100% ఉన్నటువంటి వాతావరణం. ఎందుకంటే ఆల్రెడీ కాంతారావు గారు చెప్పారు.
నా పార్లమెంట్ ఎలక్షన్లో నా గెలుపు కోసం ఇన్ఛార్జ్ వచ్చిన తాతా మధు గారికి, ఇక్కడ జిల్లా పార్టీ అధ్యక్షులు మా మాజీ ఎమ్మెల్యే రేగా కాంతారావు గారికి, మరియు భద్రాచలంలోని మండల పార్టీ అధ్యక్షుల వారందరికీ, మన్నే రామకృష్ణ గారికి, మరి రమేష్ గౌడ్ గారికి, అక్క ఎంపీపీ లక్ష్మి గారికి, మరి ప్రత్యేకంగా మిగతా మా ముఖ్య కార్యకర్త సోదరులందరికీ, ప్రత్యేకంగా చెర్ల నుంచి వచ్చిన మిగతా కార్యకర్తలకు, మా మీడియా మిత్రులందరికీ కూడా శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తా ఉన్నా. ముఖ్యమంత్రి కేసీఆర్ గారు నాకు మరి రెండోసారి పార్లమెంట్ అభ్యర్థిగా ఒక డివిజన్ బిడ్డ అయినా నాకు పోటీ చేయడానికి అవకాశం ఇచ్చినందుకు మన ప్రాంత ప్రజలందరి తరఫున ముందుగా మన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియపరుస్తా ఉన్నాను. చాలా విషయాలు తాతా మధు గారు మరియు రేఖాకాంతరావు గారు ముందుకు తీసుకొచ్చారు. ప్రత్యేకంగా అయితే పార్లమెంట్ సమస్యలు అయితే ప్రధానంగా ఉన్నాయో ఇక్కడ మన పార్లమెంట్లో ఏదైతే ట్రైబల్ యూనివర్సిటీ ఉందో ఆ ట్రైబల్ యూనివర్సిటీ కోసము కేసీఆర్ గారి యొక్క ఆదేశాల మేరకు నేనే కాకుండా నాతో పాటు మిగతా ఉన్న 8 మంది ఎంపీలను తీసుకొని సంబంధించిన శాఖ మంత్రి దగ్గర వెళ్ళి పలుమారు విజ్ఞప్తి చేసి త్వరగా క్లాసులు ప్రారంభించాలా, త్వరగా కూడా. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వం దాదాపు 337 ఎకరాల భూమి జాకారమైన ములుగు జిల్లాలో అలాట్ చేయడం జరిగింది కేసీఆర్ గారి నాయకత్వంలో. తప్పకుండా ఈ గిరిజన యూనివర్సిటీ ఏదైతే ఉందో దాన్ని త్వరగా ప్రారంభించాలి. దాంతోపాటు దాదాపు అందరూ మిగతా యూనివర్సిటీలు అయితే ఒక 7% రిజర్వేషన్ ఇస్తూ ఉంటారు. ఆ మాదిరి కాకుండా గిరిజన యూనివర్సిటీ మా ప్రాంతాల్లో మా బిడ్డలకు ఉంది కాబట్టి 40% పై చిలుకు మా గిరిజన బిడ్డ ఆదివాసీ లంబాడ బిడ్డలకే అందులో కూడా రిజర్వేషన్ కల్పించి వారికి విద్యకు అన్ని రకాల రీసెర్చ్ సెంటర్లకు అన్ని రకాలుగా కూడా ఉపయోగదాయకం ఉండాలని చెప్పి మా యొక్క బీఆర్ఎస్ పార్టీ పోరాటమే మొన్న కిషన్ రెడ్డి గారు ఏదైతే మన ములుగులో జాకారంలో ప్రారంభించిన గిరిజన యూనివర్సిటీ కూడా ప్రత్యేకంగా మేము కొట్లాడిన హక్కు ఇవాళ మన పార్లమెంట్ సెగ్మెంట్లో ఏదైతే గిరిజన ప్రత్యేకంగా ఏదైతే మనం
మన ఎమ్మెల్సీ తాతా మధు గారు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ప్రత్యేక అతిథులుగా హాజరైనటువంటి రేపు జరిగేటువంటి ఎన్నికల్లో ఇంకొక కొద్ది క్షణాల్లో పోరు కూడా రాబోతా ఉంది. మరి స్థానిక ఎంపీ, మళ్ళీ కాబోయే ఎంపీ అయినటువంటి టిఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా కేసీఆర్ గారి ఆశీర్వాదంతో మరి ఈరోజు ఈ ప్రత్యేక సమావేశానికి హాజరైనటువంటి సోదరిమణి మాలోతు కవిత గారు, అందరికీ పత్రికా మిత్రులు కూడా అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మీ అందరూ చూస్తూ ఉన్నారు దేశంలో ఏం జరుగుతూ ఉంది. బీఆర్ఎస్ పార్టీ మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి పాలైనప్పటికీ కూడా ఎంపీ ఎన్నికల్లో తిరిగి పుంజుకొని ఎక్కువ సీట్లని కైవసం చేసుకోవడానికి శక్తి వంచన లేకుండా కార్యకర్తలందరూ కూడా, స్థానిక నాయకులంతా కూడా కలిసికట్టుగా కృషి చేయాలని చెప్పేసి సందర్భంగా నేను కోరుతా ఉన్నా. ప్రధానంగా ఇప్పటికే అనేక హామీలు ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ, ఈ రాష్ట్రంలో అబద్ధాల పునాదుల మీద ఏర్పడినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే ప్రజలందరికీ కూడా తెలిసిపోయింది. డిసెంబర్ 9 నాడే రుణమాఫీ చేస్తారని చెప్పేసి మీరు బ్యాంకు రుణాలు తీసుకున్నటువంటి వాళ్ళు, రుణమాఫీ అయినటువంటి వాళ్ళు వెంటనే పోయి మళ్ళీ ఒక 2 లక్షలు తెచ్చుకోండి, 9వ తేదీనే నేను ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేస్తా ఉన్నా, వెంటనే 2 లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్పిండు. 9వ తారీఖులు ఇటువంటి ఇంకా 4 9వ తారీఖులు వస్తాయి. అయినా కానీ చేసేటువంటి పరిస్థితి లేదు అనేది ప్రజలకు తెలిసిపోయింది. అట్లాగే రైతు బంధు లేదు, పింఛన్లు లేవు, మరి బంగారం ఇస్తామన్నారు. ఏ వాళ్ళ నోటికే అది నోరా లేకపోతే తాటిమట్ట అర్థం కానటువంటి పరిస్థితి. ఏది నోటికొస్తుంది, ఎందుకంటే గెలిచే పరిస్థితి లేక ఏది నోటికొస్తే ఆ అబద్ధాలు చెప్పడం వల్ల ప్రజలందరూ కూడా ఎట్లాగో కేసీఆర్ గారి
నా నమస్కారాలు చర్ల మండల నమస్కారాలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషంగా జరిగింది ఈరోజు సమావేశం జరుపుకోవడం. ఈ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈరోజే 3 గంటలకి ముఖ్యమంత్రి చేయడం కోసం మన చంద్రబాబు ఇక్కడికి రావడం జరిగింది. నేను ఒక 2 నిమిషాలు మాట్లాడతాను. అయితే ఈరోజు కార్యకర్తలు కూడా కొంత అంటే మొన్ననే అసెంబ్లీ ఎన్నికలు 3 నెలల క్రితం జరిగింది. దానికి సంబంధించి మన భద్రాచలం చిక్కు నివారణ కూడా ఉంటుంది. జరిగింది. కార్యకర్తల్లో బాగా నాయకత్వం ఉంది. అంటే అసలు ఈ భద్రాచలం విషయానికి సంబంధించి.